నమస్తే, welcome to our channel. జగన్కు ఓటమి భయం పట్టుకుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. Why not one seventy five అంటూ రాబోయే ఎన్నికలకు ఒకేసారి నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులను ప్రకటించిన జగన్ ఇప్పుడు ఆ అభ్యర్థుల మార్పుకు పూనుకున్నట్టు వార్తలైతే వస్తున్నాయి. మరి ఇప్పటికే కొత్తగా ఎనభై నాలుగు మందిని తీసుకున్నారు. మరి ఇప్పుడు చూస్తే ప్రకటించిన అభ్యర్థులను కూడా మారుస్తున్నట్టు న్యూస్ అయితే బయటకు వచ్చింది. మరి ఈ అభ్యర్థుల మార్పు దేనికోసం? ఓటమి భయంతోనే ఈ మార్పు జరుగుతుందా, లేదంటే అభ్యర్థులలో వ్యతిరేకత ఉందా? ఇలాంటి వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సో టీడీపీ అభ్యర్థులను ప్రకటించక ముందు అసలు టీడీపీకి అభ్యర్థులే లేరు అని ప్రచారం చేసింది వైసీపీ. కానీ టీడీపీ ఒకేసారి వంద మంది అభ్యర్థులను ప్రకటించడంతో ఇంకా మేము మాత్రం ఏం తక్కువ కాదు అన్నట్టు వాళ్ళు బతిమాలుకున్నారో బామాలుకున్నారో ఏం చేశారో తెలియదు. ఎనభై నాలుగు మంది కొత్త వాళ్ళని తీసుకొని ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. ఆ లిస్ట్ రిలీజ్ చేసిన దగ్గర నుంచి కూడా ఈరోజు వీళ్ళని మారుస్తున్నారు, రేపు వాళ్ళని మారుస్తున్నారు, వ్యతిరేకత ఉంది అని చెప్పి రోజుకు ఒక వార్త అయితే వస్తుంది. ఇప్పుడు తాజాగా ఏంటి అంటే ఒకేసారి ఒక ఐదారుగురు మందిని ఒక ఎమ్మెల్యేలను ఎంపీగా లేకపోతే వేరే వేరే ప్లేసెస్లోకి ఇట్లా మారుస్తున్నారు. ఈ రోజైతే ఒక ఆరుగురిని అలా మార్చే ప్రయత్నం జరిగింది అని చెప్పి న్యూస్ అయితే బయటకు వచ్చింది. సో ఎవరెవరిని మారుస్తున్నారు, ఎందుకు ఈ మార్పు, ఇంత తత్తరపాటు ఎందుకంటారు జగన్కి?
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న బట్టి వెళ్దామమ్మా. ఇప్పుడు తెలుగుదేశం నలభై రెండేళ్ల నుంచి పార్టీ ఉంది కార్యక్షేత్రంలో. వాళ్ళకి మొదటి నుంచి ఉన్నది ఏంటంటే అనేక పార్టీలకి నాయకుల్ని సప్లై చేసింది కూడా తెలుగుదేశమే. తెలుగుదేశం అంటే నాయకుల ఫ్యాక్టరీ అనేవాళ్ళు ఆ రోజుల్లో. ఎప్పుడు నిరంతరంగా ఒక శిక్షణా శిబిరం గండిపేటలో రామారావు గారి టైం నుంచి జరుగుతుంది. అట్లా ఇప్పుడు టీఆర్ఎస్లో ఉన్నాళ్ళు వీళ్ళే, చాలామంది కాంగ్రెస్లో కూడా ఇప్పుడు టీడీపీ లీడర్స్ ఉన్నారు. Even Revanth Reddy chief minister Telangana past chief minister కూడా తెలుగుదేశం నుంచి వెళ్ళిన వాళ్ళే. అట్లా తెలుగుదేశంకి నాయకత్వ కొరత అనేది ఇప్పుడు లేదు. కాకపోతే వాళ్ళు కావాలనే వెయిట్ చేశారు అభ్యర్థుల ప్రకటనకి. మీరు అన్నట్టు ఒకసారి వంద మందిని రిలీజ్ చేశారు, ఏం పెద్ద ఇష్యూస్ ఏం లేదు, ఒకటి అర్రా ఉన్నా సర్దేసుకున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళు one seventy five why not అన్నారే కానీ వాళ్ళకి వన్ సెవెంటీ ఫైవ్ మెంబర్స్ని గతంలో లాగా డిక్లేర్ చేయలేకపోయారు. దాదాపు వన్ థర్డ్ మెంబర్స్ని ఎనభై మంది వరకు మార్పులు చేర్పులు చేర్చారు. ఆ మార్పులు చేర్పులు కూడా అభ్యర్థుల ఇష్టానుసారంగా జరగల, ఇష్టపూర్వకంగా వీళ్ళ అనుకూలతను బట్టి. సపోజ్ అక్కడ ఎంపీ అభ్యర్థి కనుక షార్ట్ ఉన్నారనుకోండి, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా అన్న వ్యక్తిని తీసుకెళ్ళి ఎంపీ స్థానంలో పెట్టారు. అట్లాగే ఎంపీగా పోటీ చేస్తా అన్న వ్యక్తిని తీసుకెళ్ళి ఇంకొక ప్లేస్లో అట్లా పెట్టారు. ఈ మార్పులు చేర్పులు మొహమాటానికి ఒప్పుకున్నారు పార్టీ మీద అధిష్టానం మీద ఉన్న భయంతో. దాని మూలన ఈ గందరగోళం అంతా ఏర్పడింది. ఇప్పటికేదో ఫైనలైజేషన్ అయింది మమ అనిపించుకునే టైంలో కార్యక్షేత్రంలోకి వెళ్ళేటప్పటికి అభ్యర్థులకి తేడా కొడుతుంది. వాళ్ళకి అక్కడ అనుకూలత కనిపించట్లా, పార్టీ మీద అనుకూలత ఉంది, అంతకుముందు అభ్యర్థి చేసిన పనుల మూలన వ్యతిరేకత కనపడుతుంది. తర్వాత వీళ్ళు ఆ కాన్స్టిట్యుయెన్సీకి కొత్తగా అయిపోయారు.
పరిచయాలు లేవు. అసలు పార్టీ మీద ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతను ఎలా సర్దుకోవాలనేది వాళ్ళకి అసలు అర్థం కావట్లా. ఇప్పుడు ఏదన్నా పాత అభ్యర్థి మీద కనుక అసంతృప్తి ఉంటే సరే అనేదో సర్ది చెప్పొచ్చు. అసలు పరిపాలనే బాగాలేదు, మీరు చేస్తున్న తీరే బాగాలేదు, మీరు మద్యపానం నిషేధం అమలు చేశారా, చేసి కదా వస్తామన్నారు. ఆ రోజు జగన్ అన్న చెప్పాడు, ఆడబిడ్డల అళితి బొట్లు తెగిపోతున్నాయి, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అమలు చేస్తానని చెప్పాడు. మరి ఇప్పుడు తాళిబొట్లు తెగిపోవట్లేదా? అంతకన్నా ఎక్కువ ఐదేళ్లలో ఈ నాసిరకం సారా మూలన మా కుటుంబాలు గుల్లైపోయినాయి. ఆ డబ్బుగాను ఎక్కువ తీసుకున్నారు, రెండోది ఏమో ఆరోగ్యాలు చెడిపోయినాయి, మేము వీళ్ళని ఆసుపత్రి పాలయ్యి మేము కుటుంబాలన్నీ గుల్లైపోయాం మేము. రెండోది చాలామంది చనిపోయారు, చిన్న వయసులోనే వాళ్ళు వితంతువులుగా అయిపోయారు. ఇంకా అయ్యేవాళ్ళు అనేక మంది చాలా సిక్ అయిపోయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. మొన్న పురంధరేశ్వర్ గారు కూడా వైజాగ్లో గతంలో ఒక టూ అండ్ హాఫ్ మంత్స్ క్రితం వెళ్ళినప్పుడు కేజీ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు చెప్పారు, ఇవన్నీ కూడా లిక్వర్ ఇన్ఫ్లిక్టెడ్ కేసెస్ అని. కిడ్నీలు చెడిపోయిన వాళ్ళు, నర్వస్ సిస్టమ్ చెడిపోయిన వాళ్ళు, హార్ట్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు, రకరకాల ప్రాబ్లమ్స్. అప్పుడు ఆమె దాంతో చెలించిపోయి అసలు ఏంటి లిక్కర్ ఏంటి కథ ఏంటి అని వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఇదంతా ఆన్లైన్లో కూడా జరగటం లేదు, ఆఫ్లైన్ క్యాష్ పేమెంట్ మీద జరుగుతుంది. లక్ష రూపాయల క్యాష్ పే బిజినెస్ జరిగితే ఏడు వందల రూపాయల కార్డు మీద చూపిస్తున్నారు. రెండోది ఆ లిక్కర్ శాంపుల్స్ అన్నీ ఆమె కొనుక్కుంది, బాటిల్స్ కొని చెన్నైలో స్టాండర్డ్ ల్యాబ్స్కి పంపించారు. పంపిస్తే వాళ్ళు వీళ్ళ బ్రాండ్లు ఆ బ్యాచ్ నెంబర్లతో సహా రిపోర్ట్ వచ్చింది, అంత not fit to be used for humans అని. ఇలాంటి ఏటికంటే గుర్రాలకి, ఎడ్ల పోటీల్లో, ఎడ్లు పందాలకి అట్లాంటి వాటికి తాగిస్తారు ఇట్లాంటి లిక్కర్స్ని.
చెప్తున్నారు ఇక్కడ పోటీ చేసే అభ్యర్థులకి ఇంత వ్యతిరేకత ఉంది అని. ఇప్పుడు ఆల్రెడీ వ్యతిరేకత ఉన్న వాళ్ళని ప్లేస్ మారిస్తే ఏం యూజ్ అంటారు? ముఖ్యంగా అభ్యర్థుల మార్పు విషయానికే మనం చూసుకుంటే గుంటూరు ఎంపీ అభ్యర్థిగా విడదల రజనీని పంపిస్తున్నారు అంటున్నారు. సో vidadala rajini మీద ఇప్పటికే డబ్బు తీసుకుందని చెప్పి చాలా విమర్శలు అయితే ఉన్నాయి. సో ఎలా ఉండబోతుంది అంటారు vidadala rajini?
ఆమెను గుంటూరు వన్నకేశారు, అక్కడ కూడా వద్దన్నారు, మళ్ళీ చిలకలూరుపేటకు తీసుకెళ్లారు. అట్లాగే కిలారి రోశయ్య అని ఆయన్ని పొన్నూరు నుంచి తీసుకొచ్చి ముందు లోక్సభకు అన్నారు, మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీకి అంటున్నారు. ఇట్లా రకరకాల అభ్యర్థుల్ని కూడా వాళ్ళు మారుస్తున్న ప్రతిపాదనలు చెప్తున్న వస్తున్నాయి, మనకు సోషల్ మీడియాలో వస్తున్నాయి. అది సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు నిజమే కూడా. ఎందుకంటే అభ్యర్థులు ఇష్టంగా లేరు, సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నారు, మేము ఈ నియోజకవర్గం నుంచి మేము మొదటే చెప్పాము, కాదని మీరు మమ్మల్ని ఫోర్స్ చేసి పెట్టారు, కానీ మాకు అక్కడ అనుకూలంగా లేదు పరిస్థితి, చాలా వ్యతిరేకత ఉంది. కొన్నిసార్లు ఆ గతంలో టికెట్ రాని అభ్యర్థులు కూడా వీళ్ళకి సాబటేజ్ చేస్తున్నారు, వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. కార్యకర్తలు కూడా ఇష్టంగా సుముఖంగా లేరు కొంతమంది నాయకుల పట్ల. ఇప్పుడు vidadala rajini గారి గురించి చెప్పారు, ఆమె ఆరు కోట్ల రూపాయలు అంత టికెట్కి తీసుకుందని మూడు కోట్లు సెటిల్ చేసి ఇప్పించారు. ఇవన్నీ వాళ్ళకి తెలుసు, పెద్దాళ్ళకి కూడా తెలుసు. ఇట్లా వాళ్ళు అనుకున్న jogi ramesh అంతకుముందేమో పెనమలూరు అన్నారు, మళ్ళీ తీసుకొచ్చి మైలవరం అన్నారు.
jogi ramesh
ఇట్లా మైలవరం ఎంత కూడా కన్ఫ్యూజను. దీంతో ఓటర్లకు కూడా వాళ్ళు వెళ్ళి ధైర్యంగా చెప్పుకోలేకపోతున్నారు, అసలు ఈ సీట్లో మనం కంటిన్యూ అవుతామా అవ్వా. మళ్ళీ ఎవరో వచ్చి ప్రెషర్ పెడితే ఇంకొక వైపుకి వెళ్తున్నారు. కొంతమంది ఏమో మాకు పోటీ చేసేటందుకు అసలు అక్కడ అనుకూలత ఏమాత్రం లేదు కాబట్టి మేము డ్రాప్ అయిపోతాం కావాలంటే అంటున్నారు. కాదు కాదు డ్రాప్ అవ్వద్దు, నిన్ను ఇంకోసారి ఎక్కడో పెడతామని చెప్పి ఇంకొకళ్ళని డిస్ప్లే డిస్లొకేట్ చేసి వీళ్ళని పెడుతున్నారు. ఈ విధమైనటువంటి చివరి నిమిషంలో జరుగుతున్న మార్పులు ఓటర్లోనూ డౌట్ క్రియేట్ చేస్తున్నాయి, క్యాండిడేట్స్ కాన్ఫిడెన్స్ కూడా దెబ్బతీస్తున్నాయి. వన్ సెవెంటీ ఫైవ్ రాదనేది వాళ్ళకి తెలుసు, ఎట్టాగో అసలు ఈసారి అధికారంలోకి రావటం లేదనేది వాళ్ళకి అర్థమైపోయాయి కదా. ఎంపీలు, ఎం మినిస్టర్లు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి ఆయన కూడా పార్టీ వదిలి వెళ్ళిపోయాడంటే పార్టీకి మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారి నుంచి లాయల్గా ఉన్న వ్యక్తి, తర్వాత పార్టీకి మంచి ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇచ్చిన వ్యక్తి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు కానీ జయరామ్ కానీ వీళ్ళంతా కూడా నిన్నటికి నిన్న ఒక ఎమ్మెల్సీ ఇక్బాల్ అని ఆయన ఆయన కూడా వెళ్ళిపోయి కండువా కప్పుకున్నాడు అట్లా అనమాట. తర్వాత ఇప్పుడు జనసేనలో నుంచి వచ్చిన అతను పోతిన మహేష్ని విజయవాడ వెస్ట్లో పెడతారంటున్నారు. అది కూడా అవుద్దా లేదా చెప్పలేము. విజయవాడ వెస్ట్లో వాళ్ళ క్యాండిడేట్ మొదటి నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు కదా వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఇప్పుడు మరి ఇతన్ని అకామిడేట్ చేయడానికి వాళ్ళు ఒప్పుకుంటారా లేవో, ఇవన్నీ కూడా ఇఫ్స్ అండ్ బట్స్ ఉన్నాయి. దీంతో వాళ్ళు కూడా అధిష్టానం కూడా తలపట్టుకుంది. ఇప్పుడు వాళ్ళకి అసలు వేరే సమస్యలు, దీనికన్నా కూడా వాళ్ళకి ఎన్నికలు గతంలో జరిపించుకుందాము స్మూత్గా ఈ వాలంటీర్స్ని అడ్డం పెట్టుకుని అనుకుంటే వాలంటీర్స్ స్ట్రాటజీ మొత్తం ఫెయిల్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒక్క ప్రకటనతో మొత్తం వాలంటీర్ వ్యవస్థ మొత్తం ఎదురు తిరిగింది. దీనికి తోడు అధికారులు బాగా సహకరిస్తారనుకున్న ఎస్పీలందరినీ మార్చారు, కలెక్టర్లు మార్చారు, ఐజీని మార్చారు, సిట్ అధికారి వెళ్ళిపోయాడు. ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అధికార యంత్రాంగంలో కూడా బాగా వీళ్ళు ఎవరి మీద అయితే ధైర్యం పెట్టుకుని ఓప్స్ బాగా ఆశ పెట్టుకున్నారో వాళ్ళంతా వెళ్ళిపోతుంటే ఒక్కొక్క పిల్లరు పడిపోతుంది. థౌజండ్ టెంపుల్ పిల్లర్ అని వరంగల్లో ఉంది కదా, అట్లా థౌజండ్ టెంపుల్ పిల్లర్ లాగా పెట్టుకున్నా కూడా ఒక్కొక్కటి వెళ్ళిపోయేటాడు. వెయ్యి పడిపోయిన తర్వాత ఇంకేముంది టెంపుల్? ఆ పరిస్థితికి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. దానికి తోడు రామాయణంలో పిడకలాట్లాగా ఈ సీట్లు కూడా ఒకటి. అసలు యాక్చువల్గా ఇప్పుడు వాళ్ళు దీని మీద దృష్టి పెట్టే పరిస్థితిలో లేరు. అసలు ఎలక్షనీరింగ్ ఎలా చేసి బయటపడాలి, ఇప్పుడు జనంలో వ్యతిరేకత వచ్చింది, రెండు లక్షల యాభై వేల మంది సైన్యం వాలంటీర్లు మన పక్కన ఉంటారంటే రేపు వాళ్ళు ఎదురు తిరిగి వచ్చారు. ఎవరైతే వీళ్ళు తుపాకులు ఇచ్చారో ఆ తుపాకులు ఏళ్ళ మీదకి ఎక్కుపెట్టే పరిస్థితి వచ్చేసింది. అది వాళ్ళకి నమ్మరు జగన్మోహన్ రెడ్డిని, ఇతను ఎంతసేపు వాడుకుని వదిలేస్తాడు. ఈ పరిస్థితుల్లో ఈ క్యాండిడేట్స్కి సంబంధించిన ఈ అంశాలు వాళ్ళకి అసలు తలనొప్పిగా మారినాయి చివరి నిమిషంలో.
అవును.
చూద్దాం, ఈ మీరు చెప్పిన ఆరుగురు ఇప్పుడు లాస్ట్ మినిట్లో జరుగుతుంది, సోషల్ మీడియాలోనూ జరుగుతుంది, అక్కడ తాడేపల్లి ప్యాలెస్లో కూడా వీటి మీద చర్చలు జరుగుతున్నమాట వాస్తవం. కానీ ఫైనల్ నామినేషన్లు అయిపోయి విత్డ్రాయల్స్ అయ్యాక కూడా వైఎస్ఆర్సీపీ ఏ అభ్యర్థి ఎక్కడ ఉంటాడు, లోక్సభలో ఉంటాడా, అసెంబ్లీలో ఉంటాడా, ఈ నియోజకవర్గంలో ఉంటాడా, ఆ నియోజకవర్గంలో ఉంటాడా అని మనం ఎవరిని చెప్పలేము. మనం కాదు, వాళ్ళు కూడా చెప్పలేని పరిస్థితి. ఒక్కొక్క అభ్యర్థి వెనక్కి వస్తున్నారు, ఏదో వాపసు వచ్చే టపా ఉంటుంది చూసారా, తిరుగు టపాల్లో వచ్చేస్తున్నారు. వచ్చి మరి మీరే కదా మమ్మల్ని వెళ్ళమంటే వెళ్ళాము, అక్కడ మాకు ఇది లేదు. ఇప్పుడు అద్దంకి అతను హనిమిరెడ్డి, ఆయన కోసం వైవి సుబ్బారెడ్డి గారు ఎతకాల్సి వచ్చింది రెండు రోజులు ఎక్కడున్నాడని. ఇప్పుడు వచ్చాడు కానీ మళ్ళీ అతనిది కొద్దిగా డౌట్ఫుల్గానే చెబుతున్నారు. ప్రతి వాళ్ళది ఇదే పరిస్థితిగా ఉంది. నియోజకవర్గాల్లో అనుకూలత లేదు.
Right, thank you.
మన వీక్షకులు కూడా నమస్కారం.